ఒక్క నిమిషం సార్, ఒక 10 సెకండ్స్ అని లేకపోతే బాగా.
లోప 100 పైన వాడతాం, 100 లోపు వాడతావా, 100 పైన వాడతావా?
తెలియదు సార్, యూనిట్
మీ దగ్గర రిసీట్ లేదా? రిసీట్ కరెంట్ బిల్లు అమ్మా, అది నువ్వు టిక్ పెట్టమ్మా, రాసింది కదా, టిక్ పెట్టా. 100 లోప అందరూ పెడుతున్నారమ్మా. కరెంట్ బిల్లు ఎంత అన్నది వాళ్ళకి తెలియదు కదా కొంతమందికి. ఏమ్మా కరెంట్ బిల్లు వాళ్ళు తెస్తే టిక్ మీరు పెడుతున్నారా? ఖాళీ ఉంచు తెమ్మని చెప్పాలమ్మా, మళ్ళీ తేండమ్మా అని చెప్పాలి. లేదా వాళ్ళు
కరెంట్ బిల్లు నెంబర్ రాయట్లేదా వాళ్ళు? కరెంట్ బిల్లు నెంబర్ రాయట్లేదా? ఎక్కడ పడతా
లేని దగ్గర లేదు అని రాస్తారు వాళ్ళకి మీటర్ లేదు.
మీటర్ లేకపోతే లేదని
మీటర్ లేని వాళ్ళు ఇక్కడ టిక్ పెట్టారు కదా ఇక్కడ, కానీ మీటర్ లేదు అని పెట్టారు.
టిక్ పెట్టారు కదా, అది టిక్ పెట్టకపోతే ఏదో ఒకటి పెట్టించి ఏర్పాటు మీరు చేయాలి. మీటర్ నెంబర్ కూడా వేయించి ఏర్పాటు చేయాలి, లేకపోతే కష్టం.
మీటర్ లేదని
మీటర్ ఉంటే ఇది రాసి నెంబర్ వేస్తున్నారు. This is good. ఇలా ఇలా రావాలమ్మా, అందరూ ఇలా రావాలి.
ఆల్రెడీ అయింది సార్. ఇంకొక ఒక మినిట్, జస్ట్ 1 మినిట్.
పెన్షన్ ఎవరు లేరు ఇంట్లోనే. ఏం చేస్తారు మీరు? దాంతోపాటు ఇవ్వండి, అది మేము జనరల్గా ఉండి పంపించుకుంటాం. ఓకే రైట్. అంటే చేయూతంటే పెన్షన్స్ సంబంధించింది. వీటికి సంబంధించిన అప్లికేషన్స్ ఇన్ ఇంటిగ్రేటెడ్ ఫార్మ్ ఒకే దాంట్లో మీరు పెట్టుకోవడానికి అవకాశం ప్రభుత్వం ఇచ్చింది. దీని గురించి మీరు వర్రీ పడాల్సిన అవసరం లేదు. మూడో పాయింట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఒకవేళ ఈ రోజు మీకు ఏదైనా ఇబ్బంది ఉండి రాలేకపోయినా నెక్స్ట్ డే రావడానికి ఏమాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మళ్ళీ మా టీం మెంబర్స్ కనీసం ఇద్దరు ముగ్గురు అన్న కౌంటర్లు ఉంటాయి. 9 కౌంటర్లు అవసరం లేకుండా 2-3 కౌంటర్లు అన్న ఉంటాయి. ఆ కౌంటర్లో మీరు దరఖాస్తులు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఆ ప్రకారం మున్సిపల్ కమిషనర్ గారు అన్ని వార్డుల్లో బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్స్ చేశారు. ఎక్కడ తొక్కిసలాట లేకుండా, అనవసరమైన ఆదుర్ద పడకుండా మా ఆఫీసర్స్ మీ అందరికి కూడా హెల్ప్ డెస్క్ కూడా పెట్టారు. మీకు కావలసిన వివరాలు ఇవ్వడానికి, మీరు నింపుకోవడానికి కావలసిన హెల్ప్ డెస్క్ కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో నుండి మధ్యాహ్నం వరకు ఇచ్చుకోవచ్చు. ఆ నెక్స్ట్ డేస్ కూడా మీరు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. సో I request అందరు ప్రజలకు కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని మీ దరఖాస్తులన్నీ సబ్మిట్ చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. పెన్షన్స్ కానీ ఆల్రెడీ వచ్చిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. బట్ రాసుకుంటే రాయండి, తప్పైతే లేదు. ఆల్రెడీ వచ్చినా రాయకుండా రాయండి, వివరాలు రాయండి. ఒకవేళ ఎక్కువ కొత్త రేషన్ కార్డు